తెలీవా మునకలన్నీ అయిపోయాయి కదా పద ఇంకో మూడు సార్లు అన్నా అన్న గచ్చేవలే పదా ఎక్కడా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలా చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా వదులు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ దేరింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం అనుకోరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతోనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దుకో వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్త మందని ఉరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను ఘోరం జరిగిపోయిందమ్మా జరిగింద్రాకుండా బాగుంటా అయ్యా అయ్యాడిపోయిన బాగుంటే అయ్యా అదయ్యా అసలు ఏం జరిగిందంటే అదే అయ్యా ఏమైందా ఏమైంది చెప్ప なぜなら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、だら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、な何なら、なら、なら、なら、なら、だら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、なら、な、なら、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、な、 ఒక్క నిమిషం నిమి మీనాక్షి ఆ స్టోరూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేను ఎందుకు రాయి కోసం పంపినా అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ స్టోరూంలో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజుపడింది అంతే కదా మొహన్ దగ్గర పచ్చడైంది అదే అదే తప్ప అమ్మాయి గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాల కదా తగలాలి మోహన్ బలింది అసలు నువ్వు ఎందుకున్నావు రూమ్లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కార్లో అది పోయిందండి ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పదా కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆస్ర ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెరా ఇది అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవర చేయించారా

మావే వెంటనే వెండి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది నేనా నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుడిలో కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగటం కొంచెం మనం ఉంది పైగా ఈ టైంలో ఉదయం అమెరికాకి వెళ్ళిదేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండో నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ నుండి వాయిస్ చూపించుకునే కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో ఇలాంటి లేదురాన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతూ మా ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపలే కూడదు తొమ్మిదో నెల మొదలు గల సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆకవేనే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా నేను తీసుకెళ్తాను ఇదేంటి ఈ ఇట్లా అదేనండి చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని నీకు అన్ని ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ ఎక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడుతాబట్టి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు ఏ ఎక్కుసావ్ కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే ఉన్నాయా అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడ పుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడ పుట్టిందేంటి మనమే పరేబాడవా ఏ ఏంట ఈ మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే కారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట ఏంట్రా అరే ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తారా అనుమానమా అది కాదురావా మరి బయట మాయితీకి వచ్చి మమ్మల్ని ముందు మాట్లాడావా ముందుగా నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పోళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు నీనాక్షి మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను మీనా నేను చెప్పేది విను మీ గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల అట్లాంటి మాట్లాడదు ఆ కొటాటి కొంచెం ఆవేశంతో దా భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే బాగా వేలే బరగా ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి అంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఏయ్ నువ్వు స్కూల్ మళ్ళీ పెడుతున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి చావచ్చు కదా ప్రతి కదా డైరెక్షన్ మా ఆయగారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా శ్రీ ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుద్దుర్తు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ప పదా చెప్పు ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్తాను చెప్పు నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి ఈ చాదస్తండి సంఖ్యలు తెంచుకునిగా నీ నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తను తీసుకెళ్లి కుప్ప తోటిలో కూతురులో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడ వాళ్ళ కాడికి వెళ్లాల్సి నుండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడేమైంది ఇంకెక్కడ మనీ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా బావా నువ్వు క్షేమంగా ఉండాలనే నేదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడు నన్ను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడు ఎవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపటానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకో క్షణం కూడా వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మాటలో కళ్ళు పోతాయి రా నువ్వు కళ్ళు తెరిచోడే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు మీ చూడు అది ఆడది కాదు ఆడవి మృగం ఈ మధురే జనానికి వీళ్ళ అసలు రూపం తెలియదే అండమా పెరుమాడే ఏంటి మాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త కోపం చేసుకోకమ్మా ఈ నక్క వినియాలే వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడిచ్చింది కూడా మీరే రాయ్ నాయకార్ ముసుగు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడవటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసి రా నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా నాదు చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఆ బ్రహ్మదేవుడు ఇక్కడి నుంచి కదా మివడు నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నేను అది గొడవలే ఉన్న మీనా పోలీస్లకి వద్దే మనం చేసిన మర్డర్లు మధుర ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడ్డానికి మీనాక్షం ఉంది నా మీనాక్షిని కాపాడ్డానికి నేనున్నాను ఆ కవల పిల్లలిద్దరూ చావులు కూడా ఒకేసారి కలవాలి అమ్మ ఉత్సవం బీర్తుకుండే బయట ఆడు లోపలిది ఒకేసారి కొండెక్కాలి నీ గురించి మా రూప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత ఉంది తోబుట్టు క్షేమం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు అంటే నీ లా చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇంత నెమ్మదిగా రోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ఎంత ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటావు